నందమూరి తారకరత్న అలేఖ్యారెడ్డి పెద్దల్ని ఎదిరించి ప్రేమించి పెళ్లి చేసుకున్న ఈ జంట తారకరత్న మరణం తర్వాత అలేఖ్య ఒంటరి ఒంటరిగా మిగిలిపోయిందనే చెప్పాలి. అయితే పిల్లలతో మరియు ఫ్యామిలీతో కలిసి టైంని స్పెండ్ చేస్తూ లైఫ్ని లీడ్ చేస్తున్నారు. తారకరత్న గారి ఫ్యామిలీ నుంచి ఆమెకు ఎటువంటి అండ లేకపోయినా నందమూరి బాలకృష్ణ గారు అప్పుడప్పుడు తారకరత్న పిల్లలతో టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ భర్త చనిపోయినప్పటి నుంచి తమ అప్డేట్స్ని ఫ్యాన్స్తో షేర్ చేసుకుంటారు అలేఖ్యారెడ్డి గారు. అలేఖ్య రీసెంట్గానే తన బర్త్డే సెలబ్రేట్ చేసుకున్నారు. అయితే ఆమెకు షర్మిలతో మంచి బాండింగ్ ఉంది. వీరు అక్కా చెల్లెల్లా ఉంటారు. అయితే షర్మిల అలేఖ్య ఇంటికి వెళ్ళి కూతురు అంజలితో కలిసి అలేఖ్యారెడ్డి బర్త్డే సెలబ్రేట్ చేశారు. అయితే ఆ ఫొటోస్ని షేర్ చేసుకుంటూ తారకరత్న గారు గుర్తు రావడంతో ఎమోషనల్ అయ్యి అలేఖ్యారెడ్డి కన్నీరు పెట్టుకున్నారు. ఆ ఫొటోస్ని చూస్తుంటే చాలా బాధేస్తుందనే చెప్పాలి. ఫొటోస్ని షేర్ చేసుకుంటూ అలేఖ్య షర్మిలతో, నువ్వు ఎప్పుడూ నాకు అండగా ఉంటానని మాటిచ్చావక్క. నా బర్త్డేని సెలబ్రేట్ చేసి నా కోసం టైం స్పెండ్ చేయడం నాకు ఎంతో సంతోషంగా ఉంది, మాటల్లో చెప్పలేను. నా కన్నీరు ఆగటం లేదు. నేను ఎప్పుడూ తోడుగా ఉంటానని నాకు మాటిచ్చావు అన్నట్టుగానే అన్ని విషయాల్లో తోడుగా ఉంటున్నావు. నీలాంటి వారు నా జీవితంలో ఉండడం నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను అక్క. Love you so so much. Family అంటే బ్లడ్ రిలేషన్ కాదు, నీలాంటి వాళ్ళు కూడా నా ఫ్యామిలీ అంటూ ఎమోషనల్ అయ్యారు అలేఖ్య గారు. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.